నమస్తే సార్.
ఏంటి బాబు ఇంటికొచ్చావు?
మీతో పర్సనల్గా మాట్లాడాలి, లేడీస్ ఉన్నారు, కాస్త సైడ్కి వస్తారా?
సత్తార్ సైడ్కి రాడు, స్ట్రైట్ గా మాట్లాడతాడు.
మ్మ్.
మా ఇంట్లో స్త్రీలు అన్ని మ్యాటర్స్ లో ఇన్వాల్వ్ అవుతారు.
మ్మ్.
मैं अंदर जाके कॉफी ले आऊं?
నై ఇదర్ రఖో, దేఖో my rowdyism settlement. చెప్పు. ఆ వారం రోజులైంది జిమ్కెళ్ళి, బాడీ బాగా లూజ్ అయిపోయింది. ఏదో తేడాగా ఉందేంటి?
మ్మ్.
ఎంత బాడీ పెట్టుకొని భయపడ్డావేంటి?
మరి నువ్వు భయపెట్టేస్తావు కదా.
అంటే అది రే రామ్, జనరల్గా రోజు అందరూ ఉంటారు, కానీ ఇవాళ సండే కదా, సినిమా.
సినిమాకి వెళ్ళారులే. ఆ. రే, నేనెవరో అమ్మాయికి బీటేస్తే నీకేంట్రా? ఆ? నేను బీటేస్తా వాటేస్తా, నీ అక్క నీ చెల్ల, మరి నీకేంట్రా?
తు అందరు చలో.
मैं नहीं चलूंगी, देखूंगी।
ఓ
మ్మ్.
చూడు, నేను ఇంట్లో పూజలు చేస్తాను, మర్డర్లు చేయను.
మ్మ్. మ్మ్.
నువ్వు బయటికెళ్ళు.
అబ్బచ్చా,
రేపు కాలేజీకి వస్తాను కదా, అక్కడ డీటెయిల్డ్గా మాట్లాడుకోవచ్చు కదా.
అక్కడ నేను కొడితే అమ్మాయి ముందు నేను రౌడీని అవుతానురా. ఇక్కడ వేసేస్తాను.